మనందరము ఒక్కసారి బాబా గారి శుభాశీస్సులు పొందడానికి ఈ సాయం సంధ్యాకాలంలో మనము లలిత సహస్ర పారాయణం చేసి మనందరం ఒక్కసారి బాబాని మనము ఆయన ఆశీర్వాదాలు పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దేవదేవ మహాదేవ త్రికాలాజ్ఞా మహేశ్వరః కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తరశతం లక్ష్మా శ్రోతమిచ్ఛామ్య తత్వరః. ఈశ్వర ఉవాచ దేవి సాధు మహాభాగే మహాభాగ్యప్రదాయకం సర్వైశ్వర్యకరం పుణ్యం సర్వపాపప్రణాశనం సర్వదారిద్ర్యశ్రవణాత్ శ్రవణాత్ భుక్తిముక్తిదం రాజవశ్యకరం దివ్యం గుహ్యాద్ గుహ్యంతరం పరం దుర్లభం సర్వదేవానాం చతుషష్టికలాస్పదం పద్మాదీనాం వరంతానాం నిధీనాం నిత్యదాయకం సమస్తదేవ సంసేవ్య అనిమాదిష్టసిద్ధిదం కిమత్ర బహువక్తేన దేవి ప్రత్యక్షదాయకం తవ ప్రీత్యాది వక్ష్యామి సమాహితమనాశృణోః. అస్య శ్రీ లక్ష్మీ అష్టోత్తరశతనామస్తోత్ర మహామంత్రస్య మహాలక్ష్మిస్తు దేవత క్లీం బీజం భువనేశ్వరీ శక్తిః శ్రీ మహాలక్ష్మీ ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగః. ధ్యానం.
వందే పద్మాకరం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదై మణిగణై నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదివిసేవితాం పార్శ్వే పంకజశంఖ పద్మనిధిభిరుక్తాం సదాశక్తిభిः సరసిజనయనే సరోజహస్తే ధవలతరాంకుశదండమాల్యశోభిः భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరీ ప్రసీద మం ప్రియం. ఓం ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం స్వాతిం నమామి పరమాంబికాం వాచాం పద్మాలయాం పద్మాం శుచీం స్వాహాం సదాం సుధాం ధాన్యా మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వరి మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మైతే మహాత్రిపుర సుందరి చతుషష్టి చతుష్షష్టి కళామహి మహాచతుష్టి కోటి యోగిని గణసేవిత మనువిద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూప చారు వాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానాగరూపిణి జ్ఞానదాతృదేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి సుపంతి తైజసాత్మిక సుప్త ప్రజ్ఞాత్మిక తుర్య సర్వావస్థా వివర్జిత సృష్టికర్తే బ్రహ్మరూప గోప్తి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆ బ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విదాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్యఫలప్రద శృతి సీమంత సింధూరి కృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ శక్తి సంపుటమూర్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత శ్రీకారీ శ్రీమతి నృత్య ఏయోపాదేయ వర్జిత రాజరాజార్చిత రాజ్ఞి రమ్య రాజీవలోచన.